Transferable development bonds ఇవి ఒకప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులకు కల్పతరువుగా మారాయి. వేలాది కోట్ల రూపాయల ప్రజాధనాన్ని అధికారికంగా లూటీ చేసేందుకు టీడీఆర్ బాండ్లు వారికి ఎంతగానో ఉపయోగపడ్డాయి. టీడీఆర్ బాండ్లు అంటే వైసీపీ ప్రజాప్రతినిధులు తెలుగు ప్రజలను దొంగ దెబ్బ తీసే బాండ్లుగా మార్చేశారు. టీడీఆర్ బాండ్ల పేరుతో పుర నగరపాలక సంస్థలను వైఎస్ఆర్సీపీ నేతలు పూర్తిగా అధోగతి పాలు చేశారు. ఈ టీడీఆర్ బాండ్ల కుంభకోణంలో వైసీపీ ప్రజాప్రతినిధులు వేల కోట్ల రూపాయలను దారి మళ్లించారు. టీడీఆర్ బాండ్ల కుంభకోణానికి శ్రీకారం చుట్టింది పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో అయితే, తరువాతి కాలంలో దాన్ని తాడేపల్లిగూడెం, తిరుపతి, కాకినాడ, విజయవాడ, విశాఖపట్నంలో టీడీఆర్ బాండ్ల పేరుతో ప్రజాధనాన్ని కొల్లగొట్టేశారు. మాస్టర్ ప్లాన్ రోడ్ల విస్తరణ, కొత్త నిర్మాణాలతో కోల్పోయిన స్థలాలకిచ్చే ఈ బాండ్లలోనూ ప్రజాప్రతినిధులు కావాల్సినంత దోచుకున్నారు. దేశంలోని ఏ రాష్ట్రంలోనూ ఇలాంటి భారీ కుంభకోణం వెలుగులోకి రాలేదన్న ఆరోపణలు ఉన్నాయి. దశాబ్దాల క్రిందట ఏర్పడిన పేదల కాలనీలకు, మురికివాడలకు, ఎప్పుడో వేసిన రహదారులకు, వివాదాస్పద స్థలాలకు, భూములకు పుర నగరపాలక సంస్థల ద్వారా అడ్డగోలుగా బాండ్లు జారీ చేయించారు. తాడేపల్లిగూడెం, విశాఖపట్నం, కాకినాడ, తణుకు, విజయవాడ ఇలా అనేక చోట్ల వైసీపీ నేతలు భారీగా అక్రమాలకు పాల్పడ్డారు. అధికారులు వారికి వంతపాడారు. రాష్ట్రంలో 5 ఏళ్లలో జారీ చేసిన బాండ్లపై ప్రత్యేక దర్యాప్తు బృందంతో విచారణ చేయిస్తే అనేక భాగోతాలు, వైసీపీ నేతలకు అంటకాగిన అధికారుల అడ్డగోలు వ్యవహారాలు వెలుగులోకి వస్తాయి అంటున్నారు ప్రస్తుత అధికార పార్టీ నేతలు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన కారుమూరి నాగేశ్వరరావు సిఫార్సులపై నగరపాలక అధికారులు అడ్డగోలుగా టీడీఆర్ బాండ్లు ఇచ్చారు. 2014, 2019 మధ్య 5 ఏళ్ల కాలంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో తణుకులో 4600 చదరపు గజాలకు టీడీఆర్ బాండ్లు జారీ చేయగా 2019, 2024 మధ్య వైసీపీ ప్రభుత్వ హయాంలో 71,507 చదరపు గజాలకు అధికారులు బాండ్లు ఇచ్చారంటేనే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. రాష్ట్రంలో మొట్టమొదటిసారి టీడీఆర్ బాండ్లు అనే పదానికి విస్తృతమైన ప్రాచుర్యం లభించింది ఇక్కడే. అప్పుడు తణుకు శాసనసభ్యులుగా ఉన్న కారుమూరి నాగేశ్వరరావు టీడీఆర్ బాండ్ల అవినీతికి పాల్పడినట్లు ఆరోపణలు వెల్లువెత్తాయి. 30 కోట్ల విలువైన టీడీఆర్ బాండ్లను సుమారు 750 కోట్ల రూపాయలకు విక్రయించారు. అధికారుల సహాయంతో దర్జాగా ప్రజాధనాన్ని లూటీ చేసే మార్గాన్ని అన్వేషించారు. దీంతో రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీల్లో, నగర కార్పొరేషన్లలో వేల కోట్ల రూపాయల అవినీతికి బాటలు వేశారు. దీనిపై అప్పటి టీడీపీ నేత, ప్రస్తుత తణుకు శాసనసభ్యులు అరిమిల్లి రాధాకృష్ణ పెద్ద ఎత్తున ఆందోళన చేయడంతో టీడీఆర్ బాండ్ల వ్యవహారం వెలుగులోకి వచ్చింది. టీడీఆర్ బాండ్ల కుంభకోణంపై పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం కావడంతో అప్పటి ప్రభుత్వం అవినీతి నిరోధక శాఖను విచారణకు ఆదేశించింది.
అయితే ఏసీబీ విచారణలో సూత్రధారులను పక్కన పెట్టి పాత్రధారులపై చర్యలు తీసుకుని టీడీఆర్ బాండ్ల వ్యవహారాన్ని అటకెక్కించారు. నూతనంగా బాధ్యతలు చేపట్టిన రాష్ట్ర ప్రభుత్వం టీడీఆర్ బాండ్ల కుంభకోణంపై ప్రత్యేక దర్యాప్తుకు ఆదేశించింది. దీంతో తణుకులో మున్సిపాలిటీ పరిధిలో అధికారులు టీడీఆర్ బాండ్ల కొనుగోలు చేసిన వ్యక్తుల్లో అలజడి మొదలైంది. దీనిపై తణుకు శాసనసభ్యులు అరిమిల్లి రాధాకృష్ణ మాట్లాడుతూ టీడీఆర్ బాండ్ల వ్యవహారంలో ఉన్న సూత్రధారులను సైతం వదిలే ప్రసక్తే లేదన్నారు.
గత ప్రభుత్వ హయాంలో తణుకు నియోజకవర్గంలో మంత్రిగా పనిచేసినటువంటి కారుమూరి రాష్ట్రంలోనే ప్రప్రథమంగా టీడీఆర్ బాండ్ల స్కామ్కి నాంది పలికి రాష్ట్ర వ్యాప్తంగా 40,000 కోట్ల వరకు టీడీఆర్ బాండ్లు స్కాములు జరిగినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. దీనికి ఆజ్యం పోసింది తణుకు నియోజకవర్గంలో. ఈరోజు రైతుల దగ్గర బినామీ పేర్ల మీద స్థలాలు సేకరించి నియరెస్ట్ డోర్ నెంబర్ అని చెప్పి ఎక్కడో ఉన్న డోర్ నెంబర్లు వేసి టీడీఆర్ బాండ్లు ఇచ్చిన విధానం చూస్తే కళ్ళు చెదిరిపోయే విధంగా ఉంటుంది. ఇక్కడ 1:2 ఇవ్వాల్సిన చోట 1:4 ఇచ్చి డోర్ నెంబర్లు మార్చి 4 రెట్లు వాల్యుయేషన్స్ పెంచి దాదాపు 800 కోట్ల రూపాయలు టీడీఆర్ బాండ్లని తణుకు పట్టణంలోనే ఇష్యూ చేసినటువంటి పరిస్థితి మనందరం కూడా చూడొచ్చు. అసలైనటువంటి ఎవరైతే ఉన్నారో వారి మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అసలైన సూత్రధారి ఎవరనేది తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రోజు అంతా కూడా కారుమూరి కనుసన్నల్లో ఇక్కడ కౌన్సిల్ లేకపోవడం వలన ఆయన ఇష్టారాజ్యంగా కౌన్సిల్ని మున్సిపాలిటీని చేతుల్లో పెట్టుకుని, అధికారులను చేతుల్లో పెట్టుకుని వారిని భయభ్రాంతులకు గురి చేసి ఇష్టారాజ్యంగా ఇక్కడ టీడీఆర్ బాండ్లు ఇవ్వడం జరిగింది.
తణుకులో ఈ వ్యవహారం ఇలా ఉంటే తాడేపల్లిగూడెం మున్సిపాలిటీలో టీడీఆర్ బాండ్ల వ్యవహారం మరోలా ఉంది. అప్పట్లో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్న కొట్టు సత్యనారాయణ నేరుగా తన పేరు మీదనే టీడీఆర్ బాండ్లను సైతం తీసుకున్నారు. అధికారిక లెక్కల ప్రకారం 50 లక్షల విలువైన భూమిని 7 కోట్ల విలువకు పెంచి దానిని 4 రెట్లు అంటే 28 కోట్ల రూపాయలకు విలువైన టీడీఆర్ బాండ్లను జారీ చేశారు. 2 సంవత్సరాల క్రితం నిర్మించిన భవనానికి టీడీఆర్ బాండ్లు జారీ చేశారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండి నేరుగా ఇంత పెద్ద అవినీతికి పాల్పడినట్లు టీడీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. రాష్ట్ర ప్రగతి కోసం పాటుపడవలసిన నేతలు ప్రజాధనాన్ని లూటీ చేసేందుకు రాజమార్గాన్ని అన్వేషించారని, అవినీతి పరులపై కఠిన చర్యలు తీసుకోవాలని టీడీపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. టీడీఆర్ బాండ్ల వ్యవహారంలో వైసీపీ 50,000 కోట్లకు పైగా అవినీతికి పాల్పడిందని జనసేన పార్టీ ఆరోపిస్తోంది. దేశంలో ఏ ప్రభుత్వం కూడా ఇంత అవినీతిని చేయలేదని, రాష్ట్ర ప్రజలను కాపాడాల్సిన ప్రజాప్రతినిధులే రాష్ట్ర ప్రజల ఆస్తులను భక్షిస్తున్నారని దుయ్యబట్టారు. వైసీపీ అధికారాన్ని చేపట్టింది కేవలం రాష్ట్రాన్ని దోచుకునేందుకేనని చాలా స్పష్టంగా రాష్ట్ర ప్రజలకు అర్థమైపోయిందన్నారు. టీడీఆర్ బాండ్లు కొనుగోలు చేసిన వ్యక్తుల పరిస్థితులు దిక్కుతోచని స్థితుల్లో ఉన్నాయన్నారు. గత ప్రభుత్వం జారీ చేసిన టీడీఆర్ బాండ్లపై న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని జనసేన పార్టీ నాయకులు తెలిపారు.
తాడేపల్లి నియోజకవర్గంలో ఏదైతే వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఏదైతే అవినీతి కుంభకోణంలో చిక్కుపోయిందో దాంట్లో తాడేపల్లి నియోజకవర్గ ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ గారు కూడా ఇక్కడ తాడేపల్లి నియోజకవర్గం భారీ ఎత్తున కుంభకోణాలు చేయడం జరిగింది. అదే కాకుండా మున్సిపాలిటీ వ్యవస్థని చంద్రవందరంగా ఆయన సొంత నిధుల కింద వాడుకున్న వ్యక్తి కొట్టు సత్యనారాయణ. ఉప ముఖ్యమంత్రి అయ్యి మరి మున్సిపాలిటీని తాడేపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి పరిచే విధంగా ఉండాలి. కానీ దాంట్లో టీడీఆర్ బాండ్స్ ఏదైతే మున్సిపాలిటీ విషయంలో ఎక్కడైనా అవసరాన్ని బట్టి వాడుకునే టీడీఆర్ బాండ్స్ని ఆయన సొంతంగా అమ్ముకుని సుమారు 100 కోట్ల రూపాయలు ఈ కుంభకోణం జరిగింది. దీనికి కమిషనర్, సిబ్బంది, అలాగే ఉప ముఖ్యమంత్రి అందరూ కలిసి మరి ఇంత పెద్ద కుంభకోణం చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇటువంటి ఏదైతే అవినీతి తిమింగలాలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా వేలు పారేసేలాగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి మరి పవన్ కళ్యాణ్ గారు కానీ ఏదైతే ఈ కుంభకోణాలు జరిగినాయి, అధికారులు ఎక్కడెక్కడ లంచాలు తీసుకున్నారు, ఇవన్నీ బయటకు రావాలని చెప్పి ఆయన సిబిఐ ఎంక్వైరీ చేయడం కూడా జరుగుతుంది.
టీడీఆర్ బాండ్లపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది. ఎక్కడ ఈ కుంభకోణం ప్రాణం పోసుకుందో అక్కడి నుంచే విచారణ ప్రారంభించింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ మాట్లాడుతూ టీడీఆర్ బాండ్లు రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబోయే నిర్ణయాలను విచారించారు. టీడీఆర్ బాండ్ల ద్వారా రాష్ట్రంలోని మున్సిపాలిటీ, కార్పొరేషన్లను వైసీపీ పూర్తిగా దోచేసిందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీ ప్రజా అవసరాలను తీర్చలేని దుస్థితికి వైసీపీ తీసుకువెళ్లిందన్నారు. తణుకు మున్సిపాలిటీలో జరిగినటువంటి టీడీఆర్ కుంభకోణం వాస్తవాలను వెలుగులోకి తెస్తామని, 30 కోట్ల రూపాయల విలువైన భూములను 750 కోట్ల రూపాయలకు విక్రయించిన వ్యవహారం ప్రాథమిక దర్యాప్తులో తేలిందన్నారు. దీనిపై తప్పనిసరిగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్సిపాలిటీ, కార్పొరేషన్లను తమ ఆదాయ వనరులుగా భావించిన వైసీపీ ప్రజాధనాన్ని అధికారుల సహకారంతో రాజమార్గంలో తమ జేబులు నింపుకునేందుకు వాడుకున్నారు. ప్రజల ఓట్లతో గెలిచిన ప్రజాప్రతినిధులు నేరుగా ప్రజల ఆస్తులను భూభకాసురుల్లా బుక్కేశారు. అధికారంలోకి చంద్రబాబు ప్రభుత్వం వచ్చాక టీడీఆర్ బాండ్ల కుంభకోణం లెక్కలు తీస్తుంటే ఆ అంకెలు ఆకాశానికి నిచ్చెనలు వేస్తున్నాయి. దేశంలో ఇంత పెద్ద స్థాయిలో అవినీతి ఎక్కడా జరిగి ఉండదని రాజకీయ నిపుణులు చెబుతున్న మాటలకు అధికారుల నివేదికలు వాస్తవిక రూపాన్ని ఇస్తున్నాయి. టీడీఆర్ బాండ్ల కుంభకోణంపై సిఐడి విచారణకు ఆదేశించాలని ప్రభుత్వ పెద్దలు సూచనప్రాయంగా చెబుతున్నారు.
టీడీఆర్ బాండ్ల కుంభకోణం వెనుక ఉన్న అదృశ్య హస్తాలను వెదికే పనిలో పడింది రాష్ట్ర ప్రభుత్వం. గత ప్రభుత్వ హయాంలో మంత్రి హోదాలో ఉంటూ కొంతమంది మంత్రులు టీడీఆర్ బాండ్ల కుంభకోణానికి తెరతీశారనేది అభియోగంగా కనబడుతుంది. గత ప్రభుత్వ హయాంలో జరిగిన టీడీఆర్ల బాండ్ల కుంభకోణం సుమారు 1000 కోట్లకు పైగా జరిగిందనేది జగమెరుగ సత్యంగా చెబుతున్నారు. ప్రస్తుతం ప్రభుత్వ అన్వేషణలో అనేక విషయాల్లో నివ్వెరపోయే విషయాల్లో బయటపడుతున్నాయి. మంత్రుల హోదాలో అవినీతికి పాల్పడ్డ ఇరువురిపై కూడా చర్యలు తీసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం సమాయత్తమైంది. ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలో టీడీఆర్ల బాండ్ల కుంభకోణమే రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించిన అంశంగా చాలా స్పష్టంగా తెలుస్తుంది.